అలిగేషన్స్ అన్నీ వచ్చేస్తుంటాయి. చాలా కష్టం ఒక సీట్లో కంటిన్యూస్గా ఒక పెద్ద సీట్లో ఒక టూ త్రీ ఇయర్స్ కూర్చోవడం అనేది. చేసినా చేయకపోయినా అది secondary, but it is very difficult to sit in one seat and successfully without any issues. సక్సెస్ఫుల్గా ఇంత పెద్ద మామూలు ఆర్గనైజేషన్ ఒక పెద్ద ఆర్గనైజేషన్గా తీర్చిదిద్ది సబ్సిక్వెంట్గా దాన్ని ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఇక్కడే కాదు, జిల్లా కావ- జిల్లాలే కాదు, రాష్ట్ర రాష్ట్రం వరకు కూడా, అంటే గ- గవర్నర్ స్థాయిలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నందుకు జ- జగన్మోహన్ రావు గారికి, అలాగే సెక్రటరీ గారికి, వారి టీం అందరికీ, పర్టికులర్లీ వారి కోర్ టీం ఏదైతే ఉందో వారి టీం అందరికీ కూడా మరొకసారి ఆ, నా అభినందనలు. సో ఇందాక చెప్పినట్టు ప్లెథోరా ఆఫ్ యాక్టివిటీస్ ఇంకా విస్తృతంగా ఆ, ఇంకా ఒక ఆ సేవా స్ఫూర్తిని మిగిలిన ప్రజల్లో కూడా పెంపొందించే విధంగా మన యాక్టివిటీస్ నెక్స్ట్ వన్ ఇయర్లో ఇంకా అభివృద్ధి చెందాలి అని చెప్పి కోరుకుంటున్నాను. At the same time there are so many other blood donation కాకుండా there are so many other activities which the chapter has taken up. So వాటన్నిటి మీద కూడా ఇంకా స్పెషలైజేషన్తో ఇంకా ఒక స్- ఇప్పుడు బ్లడ్ బ్లడ్ బ్యాంక్కి లేకపోతే బ్లడ్ బ్యాంక్కి మన స్టాండర్డ్ ఏదైతే ఉందో సబ్సిక్వెంట్గా ఆ స్టాండర్డ్కి ఒక స్టాండర్డ్ సెట్ చేయడానికి మనం ఇంకా కృషి చేయాలి. In fact other what is the expectation ఆ విధంగా మనం ఆలోచించి అదర్ సర్వీసెస్ కూడా ఆ, మనం ఇంకా స్టాండర్డ్ అనేది పెంచి ఇతర చాప్టర్స్కి అలాగే ఇతర సేవా సంస్థలందరికీ కూడా మనం స్ఫూర్తిగా నిలవాలి అని చెప్పి తెలియజేస్తున్నాను. At the same time I'm honoured. ఇక్కడ నేను ఆ, ఇది నాకు ఈ జిల్లాలోనే రెండవ పోస్టింగ్. సో నాకు సంభవం నన్ను ఎక్కువ పీడించలేదు మన జగన్మోహన్ రావు గారు. ఓన్లీ రెండు సార్లు మాత్రమే నేను బ్లడ్ ఇచ్చాను. ఇంకా ఎక్కువ సార్లు తీసుకోవాలి, బట్ ఆయన you you ask for I have all the time for you. And ప్రతిసారి every time when I when I attend any function of Red Cross ఒక సెన్స్ ఆఫ్ సర్వీస్, మనం ఒక ఆ మానవత్వ ఆ, ఎక్కడో ఒక ఒకసారి మళ్ళీ ఇంకొకసారి మనకి గుచ్చి లేపుతుంది అనమాట. అంటే ఆ ఫీలింగ్ ఎప్పుడు కూడా రెడ్ క్రాస్ సొసైటీ నాకు ఇస్తుంది దట్ మనము డైరెక్ట్ సర్వీస్, డైరెక్ట్ డైరెక్ట్ గా సర్వీస్ చేయడానికి అట్ the same time ఒక హ్యూమాన్ యాంగిల్ ని మళ్ళీ ఇంకొకసారి తట్టి లేపుతుంది. రోజువారీ దైనందిన కార్యక్రమాల్లో చాలా అదర్ ఇష్యూస్ అన్ని వస్తూ పోతూ ఉంటాయి. సో మచ్ ఆఫ్ చాలా మెదడులో చాలా చింతన జరుగుతూ ఉంటుంది. బట్ అన్నిటినీ పక్కన పెట్టి ఆ, మంచి పని, మంచి సేవ, అందులో మనం పాల్గొంటున్నాం అనే ఒక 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 గర్వాన్ని ఇస్తుంది. అట్ the same time ఒక ఆనందాన్ని కూడా ఇస్తుంది. So I'm I'm uh, once again thanking Red Cross Society, uh, the team, all the members, all the uh, sub committees, whatever you call, all the members of uh, Red Cross Society, the entire district chapter. I thank you very, very much for giving me this opportunity, and I, I would see till till the till the very end, I would be very, very much honored to be part of this uh, uh, institution. Thank you. Thank you so much.